కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో కార్తీక మాసం పురస్కరించుకుని హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని తొలిసారిగా ఘనంగా నిర్వహించారు. ప్రతి ఒక్కరూ దీపం వెలిగించి దీపారాధన చేసి ప్రపంచమంతా వెలుగులు నింపాలని వల్ల మనోభవిష్టలను నెరవేర్చుకోవాలని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఈశ్వరుని యొక్క కృప అందరిపై ఉండాలని భగవంతుని ప్రార్థించడం గొప్ప విషయమన్నారు. ఈ సందర్భంగా మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని లక్ష దీపాలను వెలిగించి అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. చిన్నారులు భక్తి పాటలకు చేసిన నృత్యాలు పలువురిని ఆకర్షించాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు వాలంటీర్లు ఏర్పాటు చేశారు.
దీపారాధన కార్యక్రమాన్ని మొదలుపెట్టినందుకు వారికి ప్రత్యేక అభినందనలు మన అందరి తరఫున తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అయితేనే ఈనాడు ఈ శివాలయంలో ఆ శివుని ఆజ్ఞలేందే ఏది జరగదన్నట్టు మనం మొదలుపెట్టిన తర్వాత ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా ఆ శివుడు చూసుకుంటాడు. కాబట్టి మరి మన అందరం కూడా జమ్మికుంటలో మతాలకు పార్టీలకు అందరూ అతీతంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున వచ్చి మా మహిళా మనులు, మా అక్కలు, తల్లులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఈ దీపారాధన కని విరిగిన రీతిలో ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో శివాలయం ఏరియాలో బ్రహ్మాండంగా మీ అందరూ పాల్గొని మరి బ్రహ్మాండంగా విజయవంతం చేసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలుస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరు ఏ కార్యక్రమం ఎవరి కార్యక్రమం మొదలు పెట్టినా కూడా మన అందరం కూడా ఏదో రకంగా సాయం చేస్తేనే ఆ కార్యక్రమం అందులో భాగస్వామి అయితేనే ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. అదే కాకుండా మన మిత్రులు చెప్తా ఉన్నారు, ఈ జమ్మికుంటకు అన్ని టెంపుల్ అన్ని ఉన్నాయి కానీ మరి ఇక్కడ బొడ్రాయి పెట్టాలని కూడా మంచి ఆలోచన గతం నుంచి మేము ఒక 1 ఇయర్ నుంచి కూడా అంటున్నాం. మరి ఇట్లాంటి ఒక ప్రోగ్రాం పెడితే ఈ రోజు వచ్చిన మీ మహిళా మాలు మీ అందరు కూడా ఎంత ఉత్సాహంతో వచ్చినా మీరందరూ కూడా రేపు ఆ కార్యక్రమం కూడా తీసుకుంటే మీరంటే సక్సెస్ చేస్తారన్నా కూడా చేస్తారని కూడా ఈ రోజు ఈ కార్యక్రమం.